ఆ పార్టీ నాయకులు అలాంటి నాయకులే ఉంటారు, కానీ దాన్ని బుద్ధి తెచ్చి తోగు తెచ్చే నాయకులు కాదు. ఇలా మలేషియాని అన్నారు. మా మండలి మొత్తం కాంగ్రెస్ సర్కార్లో ఉండొచ్చు, ఇలాగే ఉన్నారు. కానీ మనం చక్కగా చేయాలి, మన చేత పని కదా. ఒక హోదా ఎమ్మెల్యే ఎంత పెద్దోడైనా ఎమ్మెల్యే కిందనే పనిచేయాలి మనం. ఒక మంత్రి ఉంటే జిల్లా మొత్తం మంత్రి కింద పనిచేస్తాం. మనం ఏం కోరేది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా భయపడే అవసరం లేదు. ఎవరిని ఎట్లా చేయాలి, ఎవరిని ఎట్లా చేయాలి నాకు అంత బాగా అనుభవం ఉంది, బాగా చేస్తారు, చూస్తారు మీరు. ఆరు నెలల లోపల ఏ విధంగా జరుగుతుందో చూస్తారు. ఇంతే సరిపోయి లేకపోతే వాడే దూరం పెడతారు, ఎవరైనా కానీ మనం ఎవరు కాదు. మనం చూస్తుంటాం అప్పుడు మేము మీటింగ్ పెట్టుకుంటే గల్ల గల్ల పట్టుకొని కొట్టుకుంటాం, కానీ మన దగ్గర జరుగుతుందా అలాంటి పరిస్థితి? గల్ల పట్టే పరిస్థితి మన స్టేజ్ కూడా ఎక్కడికి మనం అలాంటి పరిస్థితి మనకు జరుగుతుంది. దయచేసి మీరు అందరూ కూడా ఎప్పుడు దానికి ఆలోచన పెట్టుకోవద్దు. ఒక పార్టీలో పోయినప్పుడు అన్ని ఆలోచించకపోతాం మనం. పొద్దుగా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది, నా కాన్స్టిట్యూన్సీలో కూడా కానీ నేను చెప్పినట్టు అయినాదే మంత్రి కూడా అడుగు పెట్టొద్దని చెప్పినాను. ఈ మాట చెప్పినా నేను, మంత్రి కూడా నాకు చెప్పదు రావద్దని చెప్పాను. ఇనాగ్రేషన్ కూడా నేనే చేస్తాను, మంత్రి కూడా చేయొద్దని చెప్పాను. నేను టీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసుకున్నా, మంత్రులను కూడా కొనాడు రానియలే, నేనే వచ్చింది మేము డిసైడ్ చేసుకున్నాను. అలాంటి పరిస్థితి పార్టీ తీసుకుపోతాను నేను, ఏం భయపడతాను కాదు. మన పురేదింటే పార్టీ ఎక్కడ అయిపోయినా వీడేమని అంటారు కదా. అందుకంటే ఎప్పుడు కూడా ఆలోచన అవసరం లేదు మనకు. ఏ విధంగా నేను ఆలోచించాను మనం అందరం కూడా ముందుకు పోదాం. నేను ముఖ్యమంత్రి గారు ఒకటే అడిగినాను, పొద్దుగాల కూడా అడగడం జరిగింది. చాలా మంది నా కోరిక ఉన్నది మంత్రి కావాలంటే అన్న మిగిలాలంటే ఆయన ఉన్న వాస్తవం చెప్పాడు. అలా ఈ పార్టీ పరిస్థితి మీకు తెలుసు, మీరు అడిగేది వాస్తవమే. నాతో చాలా మంది కూడా అన్నారు ప్రకాష్ గౌడ్ వస్తే మంత్రి గారని చెప్పారు. ఈ కాంగ్రెస్ పార్టీలో మీకు ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు అని చెప్పారు. నేను ఏదో అడిగినా ఢిల్లీకి పోయి అడగాలి, ఢిల్లీకి పోయి అడిగితే కూడా అడగాలి వేస్తాడు మీ గురించి అడిగితే నాకు కొంచెం సమయం ఇవ్వాలి మీరు. ఎలక్షన్ అయిన తర్వాత నేను రెండు నెలలకు నేను ఏదైనా ఒకటి చేస్తానని చెప్పాను నేను. ఎందుకంటే ఏంటంటే నేను రాగానే ఇప్పుడు నీకు మాట ఇస్తా, నేను పోనా నువ్వు పేపర్ చెప్పుకుంటా అడిగాను, నేను ఇచ్చే బాధ్యత కాకుండా తీసుకునే బాధ్యత నీకు, నేను ఇచ్చి ఇప్పిస్తా, ఇబ్బంది పడద్దు. ఇది కొంచెం సముద్రం, ఇక్కడ నా నా చేతులు నేను ఇచ్చినట్టు ఉండదు. చిన్న చిన్న ఏమైనా పోస్టులు ఉంటే చెప్పు నేను ఇస్తా, నాకు ఇక్కడ లెవెల్ ఉంటాయని చెప్తే సరే ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పినాడు, మనం వినాలని కూడా సరైన అయితే మా పార్టీలో వస్తే మాది కూడా సిస్టమ్ ఉంటుంది, ఈ కాంగ్రెస్ పార్టీలకు మాకు ఉండదు, నేను చెప్పిందే నడవాలి, ఏదైతే టికెట్ల కానీ ఏదైనా నేను చెప్పిందే నడవాలి. మీ వాళ్ళు కూడా అన్యాయం చేయం, కానీ మాతో మంచిగా అన్యాయం చేయం, లేకపోతే చేయవలసిన అవసరం మాకు ఉంటుంది. అందుకని దయచేసి మీరు అందరూ ఇలాంటి రాజకీయాల్లో మనం చూస్తున్నాం, దగ్గర దగ్గర ముప్పై నలభై ఏళ్ళ రాజకీయాలు చూస్తున్నాం మీరు అందరూ. ఎప్పుడు కూడా మన పార్టీలు ఎక్కడ